Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళకి కోట్ల మంది భక్తులు అక్కడికి విచ్చేస్తున్నారు. ప్రపంచంలోనే ఇప్పటి వరకు ఒక భక్తి డెవోషనల్ కేంద్రానికి ఎవరూ వెళ్ళనటువంటి విధంగా భక్తులు అక్కడికి చేరుకొని రికార్డు స్థాయిలో భక్తులు అక్కడికి వచ్చి సంచలనం సృష్టిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొద్ది రోజుల క్రితం అక్కడ జరిగినటువంటి చిన్న విషాద ఘటన, తొక్కిసలాట తీవ్రంగా అందరినీ కలిచివేయడం జరిగింది. చాలా బాధించింది, చాలామంది అక్కడ మృతి చెందడం కూడా ఆందోళన కలిగించింది. అయితే కుంభమేళలో జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించి ఎవరికీ తెలియనటువంటి అనేక రహస్యాలు ఇంకా దాగి ఉన్నాయా? అక్కడ ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కలకు ఉన్నటువంటి లెక్కలకు తేడా ఉందా? నిన్న పార్లమెంట్లో జరిగినటువంటి వాదోపవాదాల నేపథ్యంలో ఒక సరికొత్త చర్చ బయటికి రావడం జరిగింది. కుంభమేళ తొక్కిసలాటలో మొదటగా పదిహేడు మంది చనిపోయినట్టుగా ఆ ముందు రోజు బయటికి రావడం జరిగింది మృతుల సంఖ్య. తర్వాత నెక్స్ట్ డే నలభై మంది వరకు మృతి చెందారంటూ కూడా మరొక ప్రకటన రావడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా వెయ్యి మంది వరకు కూడా కుంభమేళ తొక్కిసలాటలో చనిపోయారు. అక్కడ నదిలోనే ఆ డెడ్ బాడీలను కలిపేశారు బయటికి తెలియకుండా అనేటువంటి ఆరోపణను కాంగ్రెస్ పార్టీని సంబంధించిన ముఖ్య నేతలు చేయడం సంచలనంగా మారింది. ఒకసారి ఆ వార్త చూద్దాం, నిజంగా అలాంటి పరిణామం ఏమైనా జరిగిందా? Maha Kumbh తొక్కిసలాటలో వేలాది మరణాలు, ఇది నా అంచనా, అసలు లెక్క చెప్పండి. రాజ్యసభలో ఖర్గే సంచలన వ్యాఖ్యలు. కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే చేసినటువంటి వ్యాఖ్యలు ఒక్కసారిగా పెను దుమారం రేపాయి నిన్న పార్లమెంట్లో. ఎందుకంటే ఆయన వేల సంఖ్యలో అక్కడ మరణాలు జరిగాయి, అసలు లెక్క చెప్పండి అంటూ, అంటే నా వ్యక్తిగత అంచనా ఇది అంటూ ఆయన చెప్తూ అసలు లెక్క బయట పెట్టండి అంటూ కూడా ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది. సంగమంలో శవాలను విసిరేశారు, Maha Kumbh కలుషితం, జయా బచ్చన్. జయా బచ్చన్ గారు కూడా ఎంపీ, ఆమె కూడా సంచలన ఆరోపణలు చేసింది. శవాలన్నింటినీ కూడా సంగమంలోనే కలిపారు, సంగమంలో వాటర్ అంతా కూడా కలుషితం అయిపోయింది ఇప్పుడు ఆ శవాలతోటి అని చెప్పేసి ఆమె ఆరోపించారు. మహాకుంభమేళలో ఇటీవల చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటన పార్లమెంట్ ఉభయ సభలను కుదిపేసింది. విపక్ష పార్టీలకు చెందిన సభ్యులు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పైన నిప్పులు చెరిగారు. మౌని అమావాస్య సందర్భంగా కోట్ల మంది భక్తులు వస్తారని తెలిసినా సరైన ఏర్పాట్లు చేయకపోవడంతోనే ఈ ఘటన జరిగిందని సభ్యులు ఆరోపించారు. తొక్కిసలాట ఘటనలో వేలాది మంది చనిపోయారని కాంగ్రెస్ అధ్యక్షుడు రాజ్యసభలో విపక్ష నేత మల్లికార్జున ఖర్గే సంచలన ప్రకటన చేశారు. వారందరికీ నివాళులర్పిస్తున్నారు. దీనిపైన అధికార పక్ష సభ్యుల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమైంది. దీనిపైన స్పందించిన చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ఖర్గే చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఖర్గే స్పందిస్తూ తొక్కిసలాట మృతుల విషయంలో ఇది నా అంచనా, ఒకవేళ ఇది తప్పైతే వాస్తవం ఏమిటో మీరే చెప్పండి, సరిచూసుకునేందుకు నేను సిద్ధం సరిచేసుకునేందుకు నేను సిద్ధంగా ఉన్నానని అన్నారు. ఎవరు ఎవరిదో తప్పు పట్టేందుకు తాను వేలాది మందిని అని అనలేదని, కనీసం ఇప్పటికైనా ఎంతమంది చనిపోయారో అనేటువంటి దాన్ని సమాచారం ఇస్తారని అలా అన్నానంటూ కూడా తెలిపారు. ఒకవేళ తాను తప్పు చేసి ఉంటే క్షమాపణ చెబుతానన్నారు. తొక్కిసలాటలో ఎంతమంది మృతి చెందారో, ఎంతమంది అదృశ్యమయ్యారో ఇప్పటికైనా అసలు లెక్కలు చెప్పాలంటూ కూడా ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో జయా బచ్చన్ కూడా ఆరోపించారు. ఆమె ఏం చెప్పారంటే తొక్కిసలాటలో మృతికి చెందిన మృతి చెందిన వారి పార్థివ దేహాలను సంగమంలోనే విసిరేశారని సమాజ్వాదీ పార్టీ సభ్యులు ఎస్పీ సభ్యురాలు జయా బచ్చన్ ఆరోపించారు. దీంతో పవిత్ర కుంభమేళ కలుషితమైపోయిందని అన్నారు. ఆమె పార్లమెంటు బయట వీడియో మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రకటన చేశారు, సభలో కాకుండా. ప్రస్తుతం నీరు ఎక్కువగా కలుషితమైంది, ఎక్కడ ఖచ్చితంగా ఎక్కడ అంటే ఖచ్చితంగా కుంభమేళలోనే, ఎందుకంటే తొక్కిసలాట మృతుల పార్థివ దేహాలను సంగమంలోనే పడేశారని ఆమె ఆరోపించడం జరిగింది. దీంతో లోక్సభలో తీవ్ర నిరసన కూడా వ్యక్తమయ్యడం జరిగింది అధికార పక్ష ప్రతిపక్షాల మధ్య కూడా వాళ్ళు చేసినటువంటి ఆరోపణతోటి. అయితే పూర్తిగా అధికారికంగా ఎంతమంది తొక్కిసలాటలో ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది మృతి చెందారు, ఎంతమంది ప్రస్తుతం ఎక్కడున్నారు, వారి పేర్లేంటి, వివరాలేంటి కూడా వివర బయటికి చెప్పకపోవడంతో ఇప్పుడు వీరు చేసినటువంటి ఆరోపణకి ఒక ఆజ్యం పోసినట్టుగా కనపడుతుంది. అయితే రాజకీయ ఆరోపణలు ఏదైనప్పటికీ కూడా అక్కడ జరిగినటువంటి ప్రస్తుత ఒరిజినాలిటీ చూస్తే వేల సంఖ్యలో అనేది మాత్రం అది ఖచ్చితంగా నమ్మశక్యం కానటువంటి విషయంగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రత్యక్ష సాక్ష్యాలతో కూడా మనం మొదట్లో అక్కడ మాట్లాడడం జరిగింది కాబట్టి నష్టం జరిగింది, కొంతమంది మృతి చెందారు, చాలా వరకు మృతి చెందారు. కానీ వేల సంఖ్యలో మృతి చెందేటువంటి ఘటన అయితే అక్కడ జరగనట్టుగానే మనకు అక్కడ ప్రత్యక్ష సాక్షులతో మాట్లాడినప్పుడు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ రోజు అయితే మనకు కనిపించింది. బట్ ఇలాంటి ఎలిగేషన్స్ ప్రతిపక్షాలు చేస్తుంటాయి కాబట్టి ఒకవేళ వాళ్ళు చేయకుండా ఉండడానికి కౌంటర్గా అధికార పక్షం ఆ రోజు జరిగినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా అధికారికంగా విడుదల చేస్తే దీనికి కౌంటర్గా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా నిన్న పార్లమెంట్లో జరిగినటువంటి ఈ వాదోపవాదాలు అయితే ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.